అమేజింగ్, చాలా బాగుంది వాసు. క్లైమాక్స్ అయితే అసలు ఊహించలేదు, అదిరిపోయింది. దీని మీద డబ్బులు పెట్టచ్చు.
Thank you sir.
మంచి రైటర్ నువ్వు. ఉం? నువ్వు వెంటనే స్టార్ట్ చేసే ప్రాజెక్ట్ నీకు టీం ఇస్తాను.
Thank you sir.
ఇగోరా.
కసబాగా start చేద్దాం.
ఇంకెందుకు లేటు, కూలింగ్ పోద్ది.
కీర్తి కోసం వెయిటింగ్ రా, మీరు కానిచ్చేయండి.
హాయ్ కీర్తి. అబ్బా మామూలు కథలు కావరా నీవి.
హాయ్ కీర్తి. ఏంటి ఇప్పుడు నువ్వా?
Hi,
hi.
nice view.
ఏంటి చేతిలో బ్యాగ్? మంచి ఇంకా?
A small gift for you.
oh Oh
నాకా? ఎందుకు ఇవన్నీ?
Congratulations.
Thank you,
I'm really happy for you.
చాలా బాగుంది.
రే వాసు, నీ పెద్ద సినిమాకి కూడా స్పెషల్ థ్యాంక్స్లో నా పేరు వేసుకోరా, నీకు కలిసి వస్తుంది. యాక్చువల్లీ పేరు కాదు, ఫోటో ఫోటో ఎంచుకో.
యజమానాలు వేస్తారు ఫోటో, ఏమంటావా?
వద్దులే.
You guys are unbelievable. ఫస్ట్లో ఎంత తిట్టుకున్నానో ఇప్పుడు అంత మిస్ అవుతున్నా. Please be in touch.
నువ్వు ముంబై వెళ్ళిపోతావు, ఈడు పెద్ద సినిమా పనులు పడితే అసలు మా ఫోన్లో ఎత్తాడు. అందరు బాగుండి, నా కాఫీ నేను కాసుకుంటా.
ఆపరా నీ ఓవరాక్షన్,
నన్నైతే పక్కా మర్చిపోతాడు.
నేను మర్చిపోతానా? ఇంపాసిబుల్.
అయితే నువ్వు డైరెక్టర్గా బాగా సక్సెస్ఫుల్ అయిన రోజు నేను ఇచ్చిన షర్ట్ వేసుకో, అప్పుడు నమ్ముతాను నేను నీకు గుర్తున్నానని.
డన్.
నేను బయలుదేరుతా ఇంకా. రే షార్ట్ ఫిలిం పద పోదాం.
Bye.
Hey see you. Nice. ఇంకా ఎంతసేపు ఉంటావు ఇక్కడ?
మాక్సిమం ఫైవ్ మినిట్స్లో బయలుదేరుతా.
కూల్. కీర్తి, నీ ఫ్రెండ్స్ని క్యాఫేకి వస్తూ ఉండమాను, నీ పేరు చెప్తే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తా.
Bye bro.
ఓకే.
సీరా.
సరే, నువ్వు డైరెక్ట్గా ఇంటికి వెళ్ళు. మీ ఇంటికి.
వర్షం పడేలా ఉంది, నువ్వు కూడా లోపలికి వెళ్ళు.
I'm so into you, I'm so into you.
సో
మళ్ళీ ఎప్పుడు?
తెలీదు.
సారీ, నేను నీకే గిఫ్ట్ కొనలేదు.
I'm so into you, I'm so into you.
Bye.
I'm so into you, I'm so into you. Touch me like you do, love me like you want it. I'm so into you, I'm so into you. I'm so into you, I'm so into you.
ఈ చలి చలితో ఇలా ఈ తొందరలో ఓ తమాషా తెగబడుతూ పరిగెడుతూ ఉరకలు వేసే ఈ అతిశయమే పెరిగినులే కొంచెం కొంచెం అంతా శాంతమంటూ. Don't know why you lit the fire in my soul. కాచచ్చే కళ్ళచులో కలలు కలబడగా మోహం తలుపు తెరిచేనా, తెలిసి పెరిగేనా ఈ వేదన.
Rosie.
What the fuck?
ఏమైంది
Rosie ఎవర్రా? I thought you were a gentleman. Such a pervert.
Keerthi? ఏమైంది
ఒక అమ్మాయితో బెడ్ షేర్ చేసుకుంటూ ఇంకొక అమ్మాయిని మనసులో తలుచుకోవడానికి సిగ్గులేదా? మీ మగాళ్ళ సైకాలజీ అంతా. మీరెప్పుడూ ఒక అమ్మాయిని మనస్ఫూర్తిగా ప్రేమించలేరు. You men are dogs.
Keerthi? Keerthi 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 I'm really sorry. Rosie Rosie ఎవరో నాకు నిజంగా తెలీదు. అదేంటో అలా నోట్లోంచి వచ్చేసింది అంతే.
Just shut up and get lost. నిన్ను ఇష్టపడ్డాను చూడు, నా చెప్పుతో నేను కొట్టుకోవాలి. This is so embarrassing. I never want to see your face again.
Rosie.
రోజీ ఎవర్రా?
తెలీదురా.
రేయ్ నిజం చెప్పరా.
నీ అప్ప నిజంగా రా, నా లైఫ్లో ఇప్పటివరకు
రోజీ మరెందుకు ఆ పిల్లని రోజీ అని పేరు పెట్టి పిలిచావు?
ఆ పేరు కూడా వినలేదు. అదే అర్థం కాక వస్తున్నాను.
అడ్డమైన హాలీవుడ్ సినిమాలు చూస్తావు, ఏ సీనో గుర్తొచ్చుంటుంది, ఆ పిల్ల నా పేరు పెట్టి పిలిచేసి ఉంటావు. అసలే ఆ పిల్ల తిక్కది, ఇప్పుడు ఊరుకుంటుందా?
షిట్, ఇప్పుడు ఎలా రా?
రేయ్ ఎన్నో ఏళ్ళ నుంచి కష్టపడుతున్నావు, రాక రాక ఒక సినిమా ఆఫర్ వచ్చింది, దాని మీద ఫస్ట్ కాన్సన్ట్రేట్ చేయి. స్క్రిప్ట్ ఫినిష్ చేసి సినిమా మొదలుపెట్టు. లైఫ్లో అమ్మాయిలు వస్తుంటారు పోతుంటారు. ఎరా టెన్షన్గా ఉందా?
టెన్షన్ అది చాలా చిన్న పదం రా. ఈ ఫీలింగ్ ఎగ్జాక్ట్గా ఏమంటారో కూడా తెలియట్లేదు. పది సంవత్సరాల కల, ఒక సంవత్సరం కష్టం.
బ్రో షో అయిపోయింది.
హే బాస్ బాస్ సినిమా ఎలా ఉంది?
మస్తుగా ఉందన్న, మంచిగా అనిపించింది. హిట్ అంతే.
ఏ సినిమా హిట్, కంగ్రాచులేషన్స్ రా. కంగ్రాట్స్. ఏ బ్రో సినిమా బాగుండే డైరెక్టర్.
రే డైరెక్టర్ అన్న అన్న సినిమా మాత్రం సూపర్ అన్న, బ్లాక్ బాస్టర్. క్లైమాక్స్ మాత్రం పిచ్చెక్కిచ్చావు
అన్న. అన్న ఒక సెల్ఫీ అన్న, ప్లీజ్ అన్న. అన్న సెల్ఫీ అన్న.
ఓకే చలో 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 అందరు మెల్లగా మెల్లగా.
అయిపోయింది అయిపోయింది, వెళ్ళిపోండి.
రే చిన్నపిల్లలాగా ఏడుస్తున్నావు ఏంట్రా? Cinema hit.
Vasu ఇప్పుడే ముంబై నుంచి కాల్ వచ్చింది. ఆ బాలీవుడ్ ప్రొడ్యూసర్ విశాల్ చతుర్వేది మన సినిమా చూశాడంట, హిందీలో రీమేక్ చేస్తానంటున్నాడు.
వావ్,
కానీ వాళ్ళు సేమ్ డైరెక్టర్ కావాలంటున్నారు, నేను హిందీలో లాంచ్ చేస్తారంట.
ఏం నిజమా?
Bro this is crazy.
Bollywood లాంచా? Ray luck మామూలుగా లేదు. అరే నువ్వు ముందు ముందు ఎక్కడికి వెళ్తావు నాకు అర్థమైపోయింది. Let celebrate, let celebrate, open the bottle.
Welcome to all of you. Well, I'm super excited and happy to introduce a South Indian sensation, Mister Vasudev, to the Hindi cinema. I must say his last film was a super duper blockbuster hit. Uniki? Well, we are about to make it now in Hindi.
Background?
ముందు వెనక ఎవరూ లేరు. He's nobody.
I've got some more great news to share with all of you. We're gonna be making two more very high budget films with him.
Mister Vasudev, mister Vasudev, आपके ऊपर अरेस्ट वारंट है, आपको हमारे साथ चलना पड़ेगा।
Arrest warrant?
चला चला। Uh, well, uh, this is a shocking news for us, and our company doesn't entertain this kind of stuff. I'm calling this announcement off.
అదే మా రోజుల్లో దాసరి గారు, రాఘవేంద్రరావు గారు ఎంత కష్టపడి పైకి వచ్చినారు. పరువు మొత్తం ముంబైలో తీసేసినాడు వాడు.
వాసు
వాసు వాడే.
సినిమా చూసినప్పుడే అనుకున్నాను ఇది ఎక్కడో చదివిన కథలా ఉందని.
డైరెక్టర్ ఎక్కడో కథ కాపీ కూడా తీసిస్తే నాకేం సంబంధం? ప్రపంచంలో కథలన్నీ నాకు తెలుస్తాయా ఏంటి? అది ఆయన తలనొప్పి. అయినా ఇవన్నీ క్లియర్గా అగ్రిమెంట్లు మేము రాసేసుకున్నాం. అన్ని లీగల్ యాక్షన్స్ కి వాసుయే బాధ్యుడు.
The brain can generate four kinds of waves: delta, theta, alpha and beta. And each of these states.
హా పాపా.
అమ్మ కీర్తి, ఆ షార్ట్ ఫిల్మ్ డైరెక్టర్ అబ్బాయి ఉన్నాడు కదా, అతను అరెస్ట్ చేశారట. న్యూస్ చూసావా?
వాసునా?
ఆ వాసు, ఆ అబ్బాయినే.
ఎందుకు?
ఏదో కాపీరైట్ కేసు అంట. ఈరోజు పొద్దున్నే అరెస్ట్ చేశారు. ఆ న్యూస్ లింక్స్ నీకు ఫార్వర్డ్ చేస్తున్నాను చూడు.
ఓ, చూసి కాల్ చేస్తాను.